Hundred percent job గ్యారంటీతో I S T T M Business School admissions open.
A P deputy C M Pawan Kalyan రాష్ట్రంలో రెడ్ శాండిల్ అక్రమ రవాణాపైన ఫోకస్ పెట్టారు. స్మగ్లర్లపై కన్నెర చేసిన A P deputy C M Pawan Kalyan ఇకపై ఎర్రచందనం దుంగల్ దొంగల్ బ్యాచ్ భరతం పడతామంటున్నారు. చిన్న చేపలను వేటాడడం కాదు, వెనుక ఉన్న పెద్ద తిమింగలాలను లోపల వెయ్యాలని అధికారులను ఆదేశించారు ఏపీ డిప్యూటీ సీఎం. ఎర్రచందనం అక్రమ రవాణా వెనుక ఉన్న పెద్ద తలకాయలను పట్టుకోవాలని అటవీశాఖ అధికారులను A P deputy C M Pawan Kalyan ఆదేశించారు. శేషాచలం అడవులలో పటిష్టమైన నిఘా వ్యవస్థలను ఏర్పాటు చేయాలని దిశానిర్దేశం చేశారు. శుక్రవారం వైఎస్ఆర్ కడప జిల్లా అటవీ శాఖ అధికారులతో సమీక్షించిన ఆయన శేషాచలంలో కొట్టేసిన దుంగలను ఎక్కడెక్కడ దాచిపెట్టారో తక్షణమే గుర్తించాలన్నారు. అత్యంత విలువైన ఎర్రచందనాన్ని అడ్డగోలుగా నరికి విదేశాలకు అక్రమంగా తరలిస్తున్న క్రమంలో నిఘా వ్యవస్థను పటిష్టపరచాలని, అక్రమ రవాణా చేస్తున్న వారిని అరెస్టు చేయడంతో పాటు వాళ్ళ వెనక ఉన్న పెద్ద తలకాయలను అదుపులోకి తీసుకోవాలని అటవీశాఖ అధికారులను Deputy CM Pawan Kalyan ఆదేశించారు. అలాగే రవాణా దశలో దాచి ఉంచిన దగ్గరలో పట్టుకోవడంతో పాటు ఎర్రచందనం కూలీలు, రవాణాదారులను తెర వెనుక ఉండి నడిపిస్తున్న వాళ్లను గుర్తించి అరెస్టు చేయాలన్నారు. ఇప్పటి వరకు నమోదైన కేసుల వివరాలను పరిశీలించాలి. నమోదైన కేసులలో ఎన్నింటిలో శిక్షలు పడ్డాయో, ఎన్ని కేసులు వీగిపోయాయో వివరాలు అందించాలి. ఇతర రాష్ట్రాలు, నేపాల్లో పట్టుబడ్డ కేసులలో అక్కడ ఉండిపోయిన ఎర్రచందనం దుంగలను తిరిగి తెచ్చుకోవడంపైన దృష్టి పెట్టాలంటూ కీలక సూచనలు చేశారు. ఈ మేరకు కడప జిల్లా పొట్లదుర్తిలో ఎర్రచందనం డంపును పోలీసులు స్వాధీనం చేసుకోగా ఒకటి పాయింట్ ఆరు కోట్ల విలువైన నూట యాభై ఎనిమిది దుంగలు దొరికాయని తెలిపారు. దీంతో శేషాచలం అడవులలో దాచిన దుంగలను గుర్తించాలని చెప్పారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.